6 కోట్ల ప్రజల కల నెరవేరింది. గత 5 ఏళ్ల వైకాపా రాక్షస పాలన అంతమై శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటైన కూటమి ప్రభుత్వం ప్రజా పాలనకు నాంది పలికింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో నంద్యాల జిల్లా banaganapalli నుంచి 25,000కు పైగా మెజారిటీతో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి చరిత్ర సృష్టించిన ప్రజానాయకులు శ్రీ BC Janardhan Reddy గారు. జూన్ 12, 2024న శ్రీ చంద్రబాబు గారి ఆశీస్సులతో రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
BC Janardhan Reddy అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతున్నానని.
జూన్ 26న రాష్ట్ర రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన BC Janardhan Reddy గారు ఈ 100 రోజుల్లో అమరావతిలో శాఖాపరమైన అధికారిక కార్యక్రమాల్లో బిజీగా ఉంటూనే మరోవైపు నంద్యాల జిల్లా ప్రజలకు, తాను ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న banaganapalli నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అహర్నిశలు శ్రమిస్తున్నారు. రాష్ట్ర రోడ్లు, భవనాల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే సీఎం చంద్రబాబు గారితో కలిసి ఢిల్లీకి వెళ్లి నితిన్ గడ్కరీ తదితర కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రంలో నూతన జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారుల నిర్మాణాలకు నిధుల కేటాయింపు కోసం వినతి పత్రాలు అందజేశారు. ఆగస్టు 15న నంద్యాల పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగిన 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో జాతీయ జెండా ఎగురవేసి పోలీసు దళాల గౌరవ వందనం స్వీకరించారు. ఇటీవల వరదల కారణంగా రాష్ట్రంలో దెబ్బతిన్న దాదాపు 4565 కిలోమీటర్ల రోడ్లను తక్షణమే పునరుద్ధరించడం కోసం సీఎం చంద్రబాబు గారితో భేటీ అయి ఎస్డిఆర్ఎఫ్ నుంచి 186 కోట్లు, గుంతల్లేని రోడ్లే లక్ష్యంగా 290 కోట్ల నిధులు మంజూరు చేయించి దాదాపు 7087 కిలోమీటర్ల పాడైపోయిన రోడ్ల మరమ్మతులు చేయించాలని R&B అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, రాష్ట్ర మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రిగా గత 5 ఏళ్లుగా మూలన పడిన Juvvaladinne fishing harbour, Ramayapatnam port, Dagadarthi airport pending పనులను పరిశీలించి త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో సోలార్ మరియు wind power, pump storage, hydro power రంగాల్లో 83,000 కోట్ల భారీ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిన వేదాంత గ్రూపు ప్రతినిధులతో అత్యాధునిక రోడ్ల కోసం అస్పాల్ట్ ఫైబర్స్ 4.0 టెక్నాలజీతో ముందుకు వచ్చిన డానిష్ ఫైబర్స్ కంపెనీ ప్రతినిధులతో రోడ్లు, భవనాల పటిష్టత కోసం రాడ్కాన్ ఫార్ములా టెక్నాలజీతో ముందుకొచ్చిన ఆస్ట్రేలియా రాడ్క్రీట్ కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరిపి రాష్ట్రానికి అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారు. ఓవైపు మంత్రిగా పలు పాలనాపరమైన నిర్ణయాల్లో కీలక పాత్ర వహిస్తూనే మరోవైపు నంద్యాల జిల్లా banaganapalli నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధిని జోడుగుర్రాల్లా పరుగులు పెట్టిస్తున్నారు. అధికారంలోకి రాగానే ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం సామాజిక పెన్షన్లను 4000కు పెంచి 3 నెలలకు కలిపి ఒకేసారి ఇంటి దగ్గరే అవ్వాతాతలకు, ఒంటరి మహిళలకు 7000 రూపాయలు, దివ్యాంగులకు 6000 రూపాయలు అందించారు. అలాగే గత 5 ఏళ్లుగా అసమర్థ వైకాపా ఎమ్మెల్యే కారణంగా మురికి కూపల్లా మారిన banaganapalli పట్టణంలో రోడ్లు, డ్రైనేజీ కాల్వలను 150 మంది శానిటేషన్ సిబ్బందితో యుద్ధ ప్రాతిపదికన క్లీన్ చేయించారు. banaganapalli టౌన్లో 35 లక్షల రూపాయలతో డ్రైనేజీ సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. banaganapalli నియోజకవర్గంలో తరచుగా ఆకస్మిక పర్యటనలు చేస్తూ గత 5 ఏళ్లలో వైకాపా పాలనలో అధ్వాన్నంగా తయారైన గుంత రోడ్లను మరమ్మతులు చేయించారు. అలాగే నూతన రోడ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టారు. అక్కాజమ్మ చెరువుకు జిఎన్ఎన్ఎస్ కాలువ ద్వారా ఎస్ఆర్బీసీ జలాలు, అవుకు జలాశయం నుంచి గండికోట చెరువుకు నీరు విడుదల చేసి ఆయా ఆయకట్టు ప్రాంత రైతాంగం జీవితాల్లో వెలుగులు నింపారు. ఇటీవల పాలేరు వాగు పొంగడంతో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి రైతన్నలకు తగిన నష్టపరిహారం అందించాలని అధికారులను ఆదేశించారు. అలాగే విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ తానే స్వయంగా నడుము లోతు నీళ్లలో ట్రాక్టర్ నడుపుతూ వరదలో చిక్కుకున్న ప్రజలను కాపాడారు. వరద బాధితులకు ఆహార, వసతి సౌకర్యాలు కల్పించారు. ఈ 100 రోజుల్లో సీఎం చంద్రబాబు గారి కేబినెట్లో కీలక శాఖల మంత్రిగా తన సమర్థత, కార్యదక్షతతో రాష్ట్ర పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తూనే మరోవైపు నంద్యాల జిల్లాతో పాటు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న banaganapalli నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న సంక్షేమ అభివృద్ధి సారథిగా BC Janardhan Reddy గారు ముందడుగు వేస్తున్నారు.